కార్మిక హక్కుల దీక్ష దినమని, అమరుల స్ఫూర్తితో ఐక్య పోరాటాలు ఉధృతం చేద్దామని సిఐటియు రాష్ట్ర అధ్యక్షులు తుమ్మల రాజారెడ్డి పిలుపునిచ్చారు. నూట ముప్పై తొమ్మిదవ ప్రపంచ కార్మిక దినోత్సవం సందర్భంగా గోదావరిఖని చౌరస్తా సిఐటియు కార్యాలయంలో ఎర్ర జెండాలను ఎగురవేశారు. ఈ సందర్భంగా తుమ్మల రాజారెడ్డి మేడేను ఒక పండుగలా కాకుండా దీక్ష దినంగా జరపాలని, మేడే పోరాట స్ఫూర్తితో పెట్టుబడిదారుల కార్పొరేట్ మతోన్మాదుల దోపిడీ, దాడులు, అణిచివేతలు, వివక్షతలకు వ్యతిరేకంగా పోరాడుతూ వర్గ ఐక్యతను సాధించి వర్గ పోరాటాలను ఉధృతం చేయాలని కోరారు. మేడే అంతర్జాతీయ కార్మిక వర్గ ఐక్యతకు సంకేతమని, కార్మిక వర్గ ప్రతిఘటనల వల్లనే ఎనిమిది గంటల పనిదినం చట్టం చేయబడిందన్నారు. నూట ముప్పై తొమ్మిది సంవత్సరాల క్రితం పదహారు గంటలు పనిదినం ఉండేదని, దాన్ని తగ్గించుకునేందుకు జరిగిన పోరాటంలో ప్రాణాలు సైతం త్యాగం చేశారన్నాడు. నేడు బీజేపీ నాయకత్వంలోని కేంద్ర ప్రభుత్వం భారత కార్మిక వర్గాన్ని అణిచివేసి మేడే రాకముందటి నాటి దుర్మార్గపు రోజుల్లోకి తీసుకొని పోయిందని తీవ్రంగా ప్రయత్నిస్తుందన్నారు. శతాబ్ద కాలంగా పోరాటాలు, త్యాగాలతో కార్మిక వర్గం సాధించుకున్న ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను రద్దు, నాలుగు లేబర్ కోడ్లుగా రూపొందించిందన్నారు. ఈ చర్యలను కార్మిక వర్గం తిప్పికొట్టాలని పిలుపునిచ్చారు. మే ఇరవైన దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో కార్మిక వర్గం పాల్గొని విజయవంతం చేయాలని కోరారు.
ప్రపంచవ్యాప్తంగా కార్మికులందరూ కూడా నూట ముప్పై తొమ్మిదవ మేడే జరుపుకుంటున్న ఈ శుభ సందర్భంలో దాదాపు నూట ముప్పై తొమ్మిది సంవత్సరాల కాలం నుంచి వెళ్ళి కార్మికులు ఎంతో మంది కార్మిక సంఘ నాయకులు ఎన్నో లక్షల వేల కార్మిక పోరాటాలు అరెస్టులయ్యి రక్తం దారబోసి హక్కులు సాధించుకుంటే నరేంద్ర మోడీ ప్రభుత్వం గత సంవత్సరం కార్మిక చట్టాలు మార్చడం కోసం, పారిశ్రామికవేత్తలకు లాభం చేయడం కోసం ఇలా కార్మిక చట్టాలు మార్చి కార్మికుల్ని కట్టు బానిసలు చేయడం కోసం, ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా ప్రైవేటు వాళ్ళకి కట్టబెట్టడం కోసం ఇలా పార్లమెంట్లో చట్టం చేసింది. ఆ చట్టాన్ని, అమలైన చట్టాన్ని ఇలా అమలు అమలు చేసి కార్మికులందరికీ హక్కులు తీసేయడం కోసం సన్నద్ధమైంది. ఈ దశలో మొత్తం దేశంలో ఉన్న అన్ని కార్మిక సంఘాలు, అన్ని రాజకీయ పార్టీలు, అన్ని ఫెడరేషన్లు, అన్ని అసోసియేషన్లు, అన్ని రకాల కార్మికులు మే ఇరవయో తారీఖు నాడు సమ్మె చేయబోతా ఉన్నారు. అందులో బొగ్గుగని కార్మికులందరూ కూడా ఈ సమ్మెను విజయవంతం చేసి మన కంపెనీని, మన హక్కులు నిలబెట్టుకోవడం కోసం మనం అందరం సన్నద్ధం కావాలని చెప్పి సిఐటి కార్మికులను విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ చట్టాలు కనుక అమలైతే రాబోయే కాలంలో పర్మనెంట్ ఉద్యోగాలు ఉండవు, సీఎంపీఎఫ్ ఉండదు, పెన్షన్లు ఉండవు. ఇప్పుడు ఏవైతే మనం తీసుకుంటున్న హక్కులన్నీ కూడా హరించబడతాయి. ఎల్టీసీలు, ఎల్ఎల్టీసీలు, ఇంక్రిమెంట్లు, ప్రమోషన్లన్నీ కూడా ఇలా తీసేసే నిబంధనలన్నీ కూడా ఆ చట్టంలో ఉన్నాయి. ప్రధానంగా సమ్మె చేసే హక్కు లేదు, కార్మిక సంఘం పెట్టుకునే హక్కు లేదు. ఆ సమ్మె చేసిన కార్మిక సంఘం పెట్టుకోవడానికి అలా కఠినమైన నిబంధనలు పెట్టిండ్రు. ఇవాళ ఎన్నికలు పెడితే యాభై ఒక్క శాతం ఓట్లు వస్తేనే ఆ ఆ కార్మిక సంఘాన్ని గుర్తింపు సంఘంగా గుర్తిస్తామని చెప్పి ఆ నిబంధన పెట్టిండ్రు. అన్ని హక్కులన్నీ కూడా మొత్తం యాజమాన్యాలకు తాక తాకట్టు పెట్టి కార్మికుల్ని ఇలా కట్టుబాసలు చేసి యూనియన్లు లేకుండా చేసి ఇలా పారిశ్రామికవేత్తలు లాభం చేసే సిస్టానికి వ్యతిరేకంగా జరిగే సమ్మెలో మొత్తం సింగరేణి కార్మికులు, దేశంలో కార్మికులు, కర్షకులు అందరూ కూడా మే ఇరవయో తారీఖున సమ్మెలో పాల్గొని సమ్మెను విజయవంతం చేయడం ద్వారానే మనం సమ్మె హక్కులు కాపాడుకుంటామని చెప్పి విజ్ఞప్తి చేస్తూ.
ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి మేదరి సారయ్య, ఆర్జీవన్ అధ్యక్ష కార్యదర్శులు ఆరేపల్లి రాజమౌళి, మెండే శ్రీనివాస్, నరహర్రావు, ఆసరి మహేష్, వేణుగోపాల్ రెడ్డి, ఎస్కే గౌస్, వంగలరాములు, శ్రీనివాసరావు, రాజేశ్వరరావు, సురేష్, శంకరన్న తదితరులు పాల్గొన్నారు.